నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చాలా సీరియస్ గా ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు.
రాజాపూర్ మండలంలో ఈ ఆఫీస్ అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది. ఇందులో ఒక ప్యూన్ లేడు. పదిన్నర అయినా కూడా ఆఫీసు షట్టర్ తీసి వేరే వాళ్ళతో షట్టర్ తీపిచ్చి ఊడవడానికి ఉంచుకున్నాం, పైసలు ఇచ్చి ఉంచుకున్నాం అని చెప్పేసి చెప్పడం తప్ప ఈ ఆఫీసులో పనయ్యే మార్గం లేదు. ఎవరు ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు. రైతు రుణమాఫీ అనేది ఈ రోజు వరకు కూడా రెండు లక్షల రూపాయలు కాలేదు. కాని పక్షాన బ్యాంకులకు వెళ్లడం వలన బ్యాంకు వాళ్ళు ఏమంటారంటే అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళు అంటారు. ఈ అగ్రికల్చర్ ఆఫీస్ లో ఏ స్టాఫ్ అనేది లేదు.